సోదరులు పెద్దలు ఎన్డీసీ అధ్యక్షులు శ్రీ రాజశేఖర రెడ్డి గారికి, అలాగే ఈ యొక్క స్టేడియం డెవలప్మెంట్లో ముఖ్యంగా ఆయన పాత్ర పోషిస్తూ ఈ యొక్క స్టేడియం డెవలప్మెంట్కి కృషి చేస్తున్నటువంటి నా మిత్రుడు మా వేగూరి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే మీ కోచ్ లవా గారికి, అలాగే పెద్దలు దశరథరామరెడ్డి గారికి, అలాగే మా తూపిలి నాగేశ్వరరావు గారికి, అలాగే ఈ సమ్మర్ క్యాంపులో క్రికెట్ నేర్చుకున్నటువంటి పిల్లలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా పిల్లలకి ఆశీర్వాదాలు, పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే ఈ గ్రౌండ్లో నాకు తెలిసినప్పటి నుండి మునిగిరీషు ఈ క్రికెట్ సంబంధించినటువంటి విషయంలో ఎప్పుడు కూడా ముందుండి ఈ కోచింగ్ విషయంలో ఆయన దగ్గరుండి పిల్లలకి మంచి కోచ్ అని అదృష్టం. అదృష్టం అంటే లవా దొరకడం అదృష్టం. ఎందువల్లంటే అంత మంచి కోచ్ ఉండడం కూడా మనందరి అదృష్టం. ఇక్కడ రోజు నేను చూస్తూనే ఉంటా, పిల్లలు ట్రైనింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మేము పోతున్నప్పుడు కూడా పిల్లలు బ్రహ్మాండంగా ఫోర్లు కొడుతూ ఉంటారు. అది జనాలకి తగులుతూ ఉంటుంది. అయినా కానీ సంతోషపడతారు. కూడా సహాయం చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
తప్పకుండా కోఆపరేట్ చేస్తాం సార్.
ఎందుకంటే గూడూరు క్రికెట్ పుట్టినిల్లు గూడూరుకి, మీకు కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అవును తెలుసు, మాకన్నా ముందు నుంచి టోర్నమెంట్ జరుగుతూ ఉన్నాయి ఇక్కడ.
టోర్నమెంట్ జరుగుతున్నాయి.
ఇది ఒక ఇన్స్పిరేషన్ మాకు నెల్లూరుకు కూడా, జిల్లాకే ఇన్స్పిరేషన్.
నెల్లూరులో నెట్లు లేనప్పుడే ఇక్కడ మాకు నెట్లు ఉన్నాయని చెప్పి మా మునిగిరీష్ గారు చెప్పారు. కాబట్టి మా బిడ్డల విషయంలో మీరు పూర్తి సహాయ సహకారాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా క్రికెట్లో రాణించాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా ఈ యొక్క స్టేడియం ఇప్పుడే చెప్పాం. మొట్టమొదట నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మా రాజా అంటే నాకు అంతకుముందు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, కానీ మా రాజా ఇక్కడ ఈ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి నేను గెలిచిన తర్వాత మొట్టమొదట జిమ్ పెడితే బాగుంటుంది సునీల్, చాలామంది పాపం బిడ్డలు ఇక్కడ వచ్చి వృధాగా ఇబ్బంది పడుతున్నారు, వాకింగ్ తప్ప ఇంకేం లేదంటే అప్పటికప్పటికి ప్రసాద్ నాయుడు గారితో మాట్లాడి ఆ జిమ్ ఏర్పాటు చేశాం. ప్రసాద్ నాయుడు గారు కూడా ధన్యవాదాలు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే.
మళ్ళీ రాజా వచ్చి ఇక్కడ ఒక గ్యాలరీ ఒకటి కట్టిస్తే బాగుంటుంది, ఇది మొత్తం పడిపోయేటువంటి పరిస్థితి అని చెప్తే దాన్ని కూడా జిందాల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి దాదాపు 13.5-14 లక్షల రూపాయలకి అది కూడా శాంక్షన్ చేసి ఈరోజు పనులు జరుగుతున్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే హాస్పిటల్ కూడా ఇప్పుడే మన మునిగేష్ గారు చెప్పారు. నిజంగా హాస్పిటల్ నుంచి వచ్చేటువంటి వాటరు భయంకరంగా వాసన దారుణంగా ఉండేది పరిస్థితి. ఎందుకంటే గతంలో నేను కూడా మీలాగానే యోగా నేర్చుకునేవాడిని, ఇక్కడ మా రాజా దగ్గర యోగా నేర్చుకునేవాడిని. అప్పుడు విపరీతమైన వాసన ఉండేది. ఎట్ చేద్దామో పరిష్కారం అని చెప్పి అనుకున్న సందర్భంలో మీ అందరి తల్లిదండ్రుల దయ వల్ల నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచా. దానికి కలెక్టర్ గారితో మాట్లాడి 17 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు కూడా చేస్తున్న కార్యక్రమం కూడా మీరు చూస్తున్నారు. అలాగే వాలీబాల్ అక్కడ ఉంటే మా రాజా వాళ్ళు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, సిఐ గారు ఇక్కడ ఉన్నవాళ్ళు, కోటేశ్వరరావు, వీళ్ళందరూ కూడా కలిసి వాలీబాల్ సంబంధించినటువంటి అక్కడ నెట్ ప్రాక్టీస్ వేయడం కూడా చాలా సంతోషం. అట్లాగే ఓపెన్ జిమ్ కట్టాలని చెప్పి కూడా మా రాజా, మా రవి అందరూ కూడా, నాగేశ్వరరావు అందరూ కూడా అడిగారు. ఓపెన్ చేయడం తర్వాత కన్వర్ మధు గారితో మాట్లాడి, నెక్కంటి వాళ్ళతో మాట్లాడి ఓపెన్ జిమ్ కూడా ఇటీవలే షాప్ చైర్మన్ రవినాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేశామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ గూడూరులో నేను ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇండోర్ స్టేడియం శాంక్షన్ చేశాను. ఇక్కడే అది కూడా ప్లేస్ ఇదే ఇండోర్ స్టేడియం. ఇక్కడే నా శిలాఫలకం కూడా ఉండింది. నేను ఓడిపోయిన తర్వాత శిలాఫలకం కూడా మాయం చేశారు ఇక్కడ గూడూరు. అంతమంది మహానుభావులు ఉన్నారు గూడూరులో. ఎందువల్లంటే పని చేసే వాళ్ళకు కూడా పని చేయకూడదు అనేటువంటి భావన కల్పించినటువంటి పరిస్థితి. సరే, ఆ రోజు ఇండోర్ స్టేడియం ఇక్కడ అడ్డామని చెప్పి కూడా మా మునిగేష్ కూడా నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా కట్టబడేది అనుకున్నాం. దీంతోపాటు కోటలో కూడా ఒక ఇండోర్ స్టేడియంకి ఆ రోజు శంకుస్థాపన చేసి సగం పని జరిగి ఆగిపోయింది. నేను ఓడిపోయిన తర్వాత నేను గెలిచిన వెంటనే మా రవినాయుడు గారికి చెప్పి నిన్నే 2,50,00,000 రూపాయలు ఆ దానికి శాంక్షన్ తీసుకొచ్చామని చెప్పి కూడా మా రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తున్నామండి. ఎందువల్లంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, బాబు మీరు అర్థం చేసుకోండి, ఈ రాష్ట్రం ఈరోజు ఈ మంచి పరిస్థితిలో ఉందంటే మన ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలు తప్ప ఇంకోం కాదు. గతంలో ఇవన్నీ లేవు, అందరినీ వాడుకున్నారు. టీచర్ల దగ్గర నుంచి ఉద్యోగస్తుల దాకా వాడుకొని హింసించి గందరగోళం చేసినటువంటి పరిస్థితి గత గవర్నమెంట్. కానీ ఈ గవర్నమెంట్లో ఎక్కడ లేకుండా పిల్లలకు కూడా ఈరోజు లోకేష్ బాబు గారు ప్రతి స్కూల్కి ప్రతి క్లాస్కి ఒక టీచరు. గతంలో ఒక స్కూల్ ఉంటే మొత్తం అన్ని సబ్జెక్టులు ఆమె చెప్పాలి. ఈరోజు ఆ పరిస్థితి లేదు.
అలాగే కొత్తగా టీచర్ పోస్టులు కూడా 16,000 పోస్టులను ఈరోజు లోకేష్ బాబు గారు రిలీజ్ చేసిన విషయాన్ని కూడా పిల్లలకి తెలియజేస్తున్నాం మీకు. అలాగే స్కూల్స్ కూడా ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ని పెట్టాడు యువనాయకుడు మీ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందువల్లంటే చేసింది చెప్పుకోవాలా, బిడ్డలకి ఏం ఉపయోగకరమో అది ఇవ్వాలా, అట్లా లేకుండా ఊరికే ఇచ్చే పరిస్థితి చేయకూడదని చెప్పి నేను కోరుకుంటూ, అలాగే మా మునిగిరీష్ కూడా గతం నుంచి కూడా ఈ స్పోర్ట్స్ గేమ్స్లో కూడా ఒక మంచి పేరుంది మా మునిగిరీష్కి. ఎందువల్లంటే ఎప్పుడు కూడా గ్రౌండ్లో గ్రౌండ్ని కాసి పెట్టుకొని గ్రౌండ్ కాపలా ఉండేవాడు మా మునిగిరీష్. ఇప్పుడు చెప్పిన రిటైర్డ్ అయిపోయినాను అంటున్నాడు. రిటైర్డ్ ఏం లేదు, మా రాజా ఉన్నా కానీ మీ యొక్క సహాయ సహకారాలు పూర్తిగా మా రాజాకి అవసరం మునిగిరీష్. ఎందుకంటే మీరందరి యొక్క సూచనలు సలహాలు ఇవ్వాలి, ఎందుకంటే మీకు అనుభవం ఉంది కాబట్టి గ్రౌండ్ విషయంలో. కాబట్టి ఖచ్చితంగా ఇంకేదన్నా ఈ గ్రౌండ్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయమని చెప్పి మా రాజా వాళ్ళ సంబంధించిన మిత్ర బృందం చెప్తే ఖచ్చితంగా చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఉదయాన్నే వచ్చినప్పుడు మా మిస్సెస్ చెప్పింది, లవాన్ని పిలిచాడుగా, కింద ఎవరన్నా యోగా చేస్తున్నారా మ్యాట్లు లేకుండా అంటే ఇక్కడ ఎవరు లేరున్నా అన్నాడు. అంటే అట్లా ఎవరన్నా చేసే పని అయితే రాజా ఒకసారి వాళ్ళని గుర్తించి ఎన్ని మ్యాట్లు కావాలో చెప్తే అవన్నీ.